Hi everybody, good evening. మరి నా వీడియోస్ చూస్తున్నందుకు చాలా thanks అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరు కూడా నా వీడియోస్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది నేను లేడీస్ కోసం పెట్టాను కాబట్టి జెంట్స్ చూడడం మానకండి. బ్రదర్స్ అందరూ కూడా చూడండి, అన్నలు, తమ్ముళ్ళు, మామయ్యలు, బాబాయిలు అందరూ ఈ నా యొక్క వీడియోస్ చూ చూడండి, లైక్ చేయండి. నేను లేడీస్ మీదే చేయడానికి కారణాలు ఏంటో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటా వస్తాను. మొన్న ఆల్రెడీ ఒకటి చెప్పాను, లేడీస్ కోసమే ఎందుకు చెప్పాను అన్నది. మా ఉదయం లేచిన దగ్గర నుంచి పరుగులెత్తాల్సింది ఆడ మహిళ. సో అందుకని నేను మహిళ కోసం పెట్టాలన్న ఉద్దేశంతో పెట్టాను, అంతేగాని జెంట్స్ చూడకూడదని మాత్రం కాదండి. జెంట్స్ కూడా ఆడవాళ్ళు పడే కష్టాలు తెలియాలి. అంటే మీకు తెలియదని కాదు, తెలుసు. కానీ నేను ఎందుకు చెప్తున్నాను లేడీస్ కోసమే అన్నది ఏంటంటే, లేడీస్ కొన్ని కొన్ని మార్చుకోవాల్సినవి ఉన్నాయి, వాళ్ళ కష్టాలను అర్థం చేసుకోవాల్సిన విషయాలు మగవాళ్ళకు ఉన్నాయండి. అందుకని ఈ కంటెంట్లో మా లేడీస్ అన్నీ కూడా మీరు కూడా చూడాలి. లేడీస్ మీరు చూడకుండా వదిలేకండి, ఇది మహిళది కదా నాకు ఎందుకులే, లేకపోతే ఇది the daily women అని పెట్టాను కదా అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే మీరు వెనకాల ఉంటేనే మహిళ ముందుకు నడుస్తుందన్న విషయం కూడా మాకు తెలుసు. ఎందుకంటే ఆడది గడప దాటుతుందంటే మగవాడు సపోర్ట్ కూడా ఉండాలి వెనకాల. మగవాడు సపోర్ట్ లేకపోతే ఆడది ఎప్పటికీ గడప దాటలేదండి. ఎందుకంటే మీరు సపోర్ట్ ఇవ్వబట్టే ఆడది కూడా బయటికి వెళ్ళి తన ఉద్యోగాన్ని సక్రమంగా చేసుకోగలుగుతుంది, తన ఇంటిని బాధ్యతలను నిర్వహి నిర్వర్తించగలుగుతుంది. మ్యాక్సిమం మగవాళ్ళు మాత్రం సపోర్ట్ ఇస్తున్నందుకు కూడా మగవాళ్ళందరికీ కూడా thanks అండి. ఏంటంటే నెక్స్ట్ ఏంటంటే ఆడవాళ్ళు జాబ్ చేస్తున్నారు కదా, వాళ్ళు జాబ్స్ చేసేటప్పుడు వాళ్ళు ఉదయం కొద్ది కంగారు కంగారుగా టైం అయిపోతుంది అని ఎంత తొందరగా లేచిన వాళ్ళు ప్రయాణాలు చేసి వెళ్ళాల్సి వస్తుంది, వేరే వేరే ఊర్లోకి వెళ్ళి ప్రయాణం చేయాలి, వెళ్ళి జాబ్ చేయాల్సి వస్తుంది. అట్లాంటప్పుడు మీరు ఒక్క హెల్ప్ చేయండి చాలు. ఏంటంటే వాళ్ళకి సపోర్ట్ చేయండి, జస్ట్ చిన్న చిన్న పనుల్లో అన్నమాట. వంటగదిలో ఏ ఎల్లుల్లిపాయలు వలవాలన్నా, లేదంటే జస్ట్ చిక్కుడుకాయలు వలవాలన్నా, ఇలా చిన్న చిన్న పనులు సాయం చేసినా ఆడది చాలా హ్యాపీ ఫీల్ అవుద్దండి. అంత పని నేనే చేసుకోవాలా పొద్దున్నే లేచిన దగ్గర నుంచి అనే బాధ మర్చిపోతారు వాళ్ళు. ఎంత పని చేసినా మీరు చేసే చిన్న చిన్న సహాయాల వలన వాళ్ళు ఆ బాధను కూడా మర్చిపోతారు. చాలామంది నేను ఎందుకు చెయ్యాలి అని గదిలో కూర్చొని టీవీ సెల్ ఫోన్ చూసుకుంటూ ఉండడము, లేకపోతే ఆ టీవీ చూసుకుంటూ ఉండడము అట్లా గడుపుతూ ఉంటారండి. అలాంటి మగవాళ్ళు లేరనుకుంటున్నారా? ఉన్నారు, బోల్డ్ మంది ఉన్నారండి, లేకుండా లేదు. మీరు ఒకలో ఇద్దరు పనులు చేసి చేసి ఉండొచ్చు, అంటే మొత్తం పని చేసామని నేను చెప్పట్లా, జస్ట్ సాయం. సాయంకాలం ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి చిన్న టీ పెట్టిద్దాం, అయ్యో పాప మార్నింగ్ నుంచి డ్యూటీ చేసి వచ్చారు, మీరు చేసి వస్తున్నారు, అంత మాత్రాన మగవాడి కష్టం ముందు ఆడవాడి కష్టం ఎక్కువ. ఎందుకంటే వాళ్ళు రెండు పనులు సక్రమంగా చేయాలి. ఇంటి పని చేయాలి ఒకటి, రెండు ఆఫీస్ పని చేయాలి. రెండు పనులు వాళ్ళు కరెక్ట్గా నిర్వర్తించగలగాలి. అప్పుడు ఎప్పుడు నిర్వర్తించగలరు? వాళ్ళకి కొన్ని కొన్ని విషయాల్లో ఇరిటేషన్ వస్తూ ఉంటుంది, కొన్ని విషయాల్లో కోపం వస్తూ ఉంటుంది. ఎందుకంటే వర్క్ స్ట్రెస్ పెరిగినప్పుడు వాళ్ళకి బాధ అనిపిస్తూ ఉంటుంది. అందుకని మీరు కూడా వాళ్ళకి చక్కగా ప్రేమగా మాట్లాడడం, ప్రేమగా ఉండడం, వాళ్ళకి ఏమే ఇంటికి వచ్చిన తర్వాత కాస్త టీ పెట్టేవనా, ఇట్లాంటి చిన్న చిన్న మాటలతో వాళ్ళు ఎంతో సంతృప్తి పడతారు. అందుకని మీరు వాళ్ళకి సపోర్ట్ చేయాలని మీ అందరినీ విన్నవించుకుంటున్నానండి. లేడీస్, మళ్ళీ మీకు ఇంకా చాలా చెప్తాను. పెద్ద వీడియోస్ పెడుతుంటే ఎవరు చూడట్లేదు, అందుకే చిన్న చిన్న షార్ట్ వీడియోస్ పెడతానండి. ఈ షార్ట్ వీడియోస్ ప్రతి ఒక్కరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.